3 రోజుల క్రితం amazon ఉద్యోగులకు ఓ సర్క్యులర్ జారీ చేసింది. ఇకపై అంతా ఆఫీస్కి వచ్చేయాలి అని, వర్క్ ఫ్రమ్ హోమ్ మాటే లేదు అని తేల్చి చెప్పేసింది. ఇన్ని రోజులు వారంలో 3 రోజులు ఆఫీస్కు వెళ్ళి పనిచేసిన సిబ్బంది 2 రోజులు ఇంటి నుంచే పనిచేశారు. ఇకపై 5 రోజుల పాటు ఆఫీస్కు రావాల్సిందేనని తేల్చి చెప్పేసింది. ఆఫీస్కు వచ్చి పనిచేయటం వల్ల కంపెనీ కల్చర్ పెరుగుతుందని amazon అభిప్రాయం. ఇలా ఎవరైనా ఆఫీస్కి రాకుండా పనిచేస్తామంటే వారికి వచ్చే బెనిఫిట్స్పై ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందని కూడా వార్నింగ్ ఇచ్చింది. ఇంక్రిమెంట్స్లో కోత, ప్రమోషన్లో వెనుకబడొచ్చు అని సూచించింది. ప్రపంచంలోనే టాప్ మోస్ట్ కంపెనీగా ఉన్న amazon తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారి మార్కెట్లో చర్చ మొదలైంది. Work from home, work from office, mixed ఏది బెటర్ అనే డిస్కషన్ నడుస్తోంది. కంపెనీలకు ఏది మంచి ఫలితాలు ఇస్తుంది అనే డిబేట్ అందరిలో సాగుతోంది. ఈ చర్చ ఇప్పుడు కొత్తగా రాలేదు. గత 3 ఏళ్ల నుంచి కంటిన్యూగా ఈ విషయంలో అంతా మేధోమథనం చేస్తున్నారు. కరోనా టైంలో వరకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ లేనే లేదు. ఎవరైనా సరే ఆఫీస్కి రావాల్సిందే, కంపెనీ చెప్పిన వర్క్ అవర్స్ పని చేయాల్సిందే. కానీ ఒక్కసారి ప్రపంచంపై కరోనా వైరస్ అటాక్ చేయటంతో సినిమా మొత్తం మారిపోయింది. చాలా సంస్థలు వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాన్ని కల్పించాయి, ఇప్పటికీ కొనసాగిస్తున్నాయి. అయితే కరోనా ప్రభావం తగ్గిపోయి పరిస్థితులు నార్మలైజ్ అయినప్పటికీ ఆఫీస్కి వచ్చేందుకు చాలామంది ఆసక్తి చూపించడం లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్కు అలవాటు పడిన వారంతా ఆఫీస్కి వచ్చేందుకు ముందుకేస్తున్నారు. కరోనా టైంలో ఉన్న పరిస్థితుల కారణంగా తప్పనిసరి పరిస్థితుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం కల్పించామని కంపెనీలు చెబుతున్నాయి. దీనివల్ల కంపెనీ ప్రొడక్టివిటీపై దారుణమైన ప్రభావం పడబోతోందని చెబుతున్నాయి. టార్గెట్లను ఇన్ టైంలో రీచ్ కాలేకపోతున్నట్లు చాలా సంస్థలు సర్వేల్లో తేలింది. అందుకే చాలా కంపెనీలు రెండింటిని కొనసాగించాయి. కొన్ని రోజులు ఇంట్లో ఉంటూ పనిచేయటం, మరికొన్ని రోజులు ఆఫీస్కి వచ్చి వర్క్ చేయటాన్ని ప్రోత్సహించారు. మెల్లిగా ఉద్యోగులు ఆఫీస్ కల్చర్ అలవాటు చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా చాలా కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీని కట్ చేయాలి అని భావిస్తున్నాయి. ఫోర్బ్స్ నిర్వహించిన సర్వేలో 10 కంపెనీల్లో 9 సంస్థలు ఉద్యోగాలు ఆఫీస్కి వచ్చి వర్క్ చేస్తే మేలు జరుగుతుందని భావిస్తున్నాయి. అందుకే దీనికోసం ఆయా కంపెనీలు వివిధ రకాల పాలసీలు తీసుకుంటున్నాయి. ఆఫీస్కి వచ్చి వర్క్ చేసే వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. రాని వారికి రెడ్ కార్డులు ఇష్యూ చేస్తున్నాయి. ఆఫీస్కి రాకుండా మొండికేసే 28% ఉద్యోగులను ఫైర్ చేసినట్లు సర్వేలో స్పష్టమైంది. ఈ క్రమంలో టాలెంటెడ్ ఉద్యోగులను కూడా వదులుకునేందుకు కంపెనీలు వెనుకాడటం లేదు. మరికొందరు ఇంటి నుంచి వర్క్ చేస్తున్న వారిపై నిఘా పెట్టాయి. వెబ్క్యామ్ ఆన్లో ఉంచటం, బ్యాడ్జెస్ ట్యాబ్లను కూడా ఉంచుతున్నారు. వివాదాస్పదమైన కంపెనీలకి తప్పటం లేదు. మరికొందరు ఆఫీస్కు వచ్చి పనిచేసే వాళ్లకు శాలరీ హైక్ చేస్తున్నారు. అమెరికా లాంటి సంస్థల్లో ఉన్న యావరేజ్ శాలరీ కంటే 33% అధికంగా ఇస్తున్నారు. మరికొన్ని కంపెనీల సంస్థల్లో సైకాలజిస్టులను నియమించుకుంటున్నాయి. ఉద్యోగులను ఆఫీస్కి రప్పించేందుకు కౌన్సిలింగ్ ఇస్తున్నాయి. ఆఫీసు వర్క్ కల్చర్ పెంచుకున్న కంపెనీల లాభాలు బాగా వృద్ధి చెందాయి. ఇలా చెబుతున్న కంపెనీలు 81% ఉన్నాయి.
ఇలా ఆఫీస్కి వచ్చి పనిచేస్తే ప్రొడక్టివిటీ పెరుగుతుంది అని 83% సంస్థలు నమ్ముతున్నాయి. కంపెనీలో వర్క్ కల్చర్ పెరుగుతుంది అని 81% మంది విశ్వసిస్తున్నారు. దీనికి తోడు ఉద్యోగులు ఆఫీస్కి రాకపోవడంతో రెంట్ వృధా అవుతుందని చెబుతున్నారు. ఆఫీస్కి వచ్చి పనిచేసేందుకు మాత్రం ఉద్యోగులు ఆసక్తి చూపటం లేదు. ఆఫీస్కి వెళ్ళి వచ్చే టైంలో మరింతగా పనిపై దృష్టి పెట్టవచ్చు అని చెబుతున్నారు. ఇండియాలో సరాసరి ఓ ఉద్యోగి ఆఫీస్కి వెళ్ళటానికి గంట సమయం పడుతుంది, రావటానికి మరో గంట సమయం పడుతుంది. అందుకే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రొడక్టివిటీ పెరుగుతుందని సగటు ఇండియన్ ఉద్యోగులు చెబుతున్నారు. ఇప్పుడు ఉద్యోగుల అభిప్రాయాలతో పాటు సంస్థ వ్యాపార అవసరాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇద్దరికి అనుకూలమైన విధానాన్నే ఆలోచించుకోవాలి. ఆఫీసులకు వచ్చి పనిచేయటం వల్ల మరింత నేర్చుకోవచ్చు, వృద్ధిలోకి రావచ్చు అనే అభిప్రాయం ఉద్యోగుల్లో కల్పించాలి. ఈ పరిస్థితిలో amazon ఓ అడుగు ముందుకు వేసింది. ఆ బాటలోనే మరికొన్ని కంపెనీలు రావచ్చు. దీన్ని బట్టి చూస్తే 2025 నాటికి ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ మాట వినిపించకపోవచ్చు అని మార్కెట్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.